Hi founders, good morning. ఎట్టకేలకు నిన్నైతే యాష్ సార్ బర్త్డే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎన్నో మెసేజ్లు, ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో కేక్ కటింగులు, ఎన్నో సామాజిక కార్యక్రమాలు, ఈ విధంగా అందరు ఫౌండర్స్ హ్యాపీగా చేయడం జరిగింది. మరి మరో 2 లేదా 3 రోజుల్లో oes ఓ కనెక్ట్ అనేది రాబోతున్నాయి ఫౌండర్స్. కాబట్టి చాలా ధైర్యంగా ఉండండి, చాలా ఉత్సాహంగా ఉండండి. ఇంకో విషయం, పోయిన వారంలో ఒకసారి అయితే మామూలుగా $30,000 వస్తాయని ఏదో ఆయన స్థాయిలో ఊహించి చెప్పడం జరిగింది. మరి దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఫౌండర్స్ చాలామంది నాకు కాల్ చేశారు దీనిపైన, సార్ అది నిజమేనా వస్తుందని. యాక్చువల్గా మనము దాన్ని రావాలని కోరుకుంటాం. ఎందుకంటే onpassive అంటే ఒక గల్లీ లెవెల్లో ఉండే కంపెనీ కాదు. It's international unicorn AI technology company. కాబట్టి ఖచ్చితంగా ఆ రేంజ్లో ఆ సార్ అయితే ఊహించే చెప్పడం జరిగింది. అవి రావడానికి వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి సార్ మాటలు విని కొంతమంది ఫౌండర్స్ అయితే చాలా హ్యాపీ వ్యక్తం చేశారు. సరే అండి, అది ఇంకొక 6 నెలలకు రానీలేండి. కానీ నిరాశలో ఉన్న ఫౌండర్స్ చాలామంది ధైర్యంగా ఉత్సాహంగా మారడానికి అది ఒక టానిక్లో పనిచేసింది అనమాట. అదేవిధంగా onpassive అంటే గల్లీ లెవెల్లో ఉండే వాళ్ళకు గల్లీలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మట్టిలో దొరికిన వజ్రాన్ని ఒక తెలియని వ్యక్తి దాన్ని రాయిలాగే చూస్తాడు. దాని విలువ తెలిస్తే అది కోట్లు అని అనిపిస్తుంది. సో అది కూడా మరి onpassive అంటే ఎంత గ్రేట్ కంపెనీయో, ఎంత రానున్న కాలంలో పవర్ఫుల్గా ఉండబోతుందో బంకీ విక్రమ్ సార్ కన్నా ఎవరు చక్కగా చెప్పలేరు. ఎందుకంటే ఇంతమంది నేను చూశాను, ఎవరు ఏదో భయంతో దాక్కొని చెప్పడం లేదు. కానీ బంకీ విక్రమ్ సార్ వీడియోల్లో చాలా హుందాగా, చాలా క్లాసికల్గా చెప్తాడు. దాని విలువేందో అదొకసారి మనం విందాం, ఆ రేంజ్లో మనం కూడా ఊహిద్దాం, కలలు కందాం. సార్ చెప్పిన $30,000 సరే ఈరోజు రాకపోవచ్చు, 2 నెలలకు రాకపోవచ్చు, 6 నెలలకు కూడా వస్తుంది. మరి దాన్ని ఈరోజు మనం రాదు అనే బదులు 6 నెలలకు వస్తుంది అంటే చాలామంది డిసప్పాయింట్లో ఉన్న వాళ్ళకి అదొక ఉత్సాహం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడు పాజిటివ్గా ఉండే ప్రయత్నం మాత్రమే చేద్దాం. మరి ఈ వీడియోలో బంకి విక్రమ్ సార్ మాటలు వినండి, అది నిజంగా జరగబోతుంది ఫ్రెండ్స్, ఓకేనా?
నేను ఒక్కటైతే చెప్పాలనుకుంటున్నాను, ఎంత వస్తుందని మాత్రం నన్ను అడగద్దు, ఎందుకంటే అది మీ ఆలోచన బట్టి ఉంటుంది.
నాకు ఇక్కడ నేను కూర్చున్న ప్లేస్లో నేను సరిగ్గా ఎంజాయ్ చేయాలంటే 50,000 రూపీస్ కావాలి. ఇప్పుడంటే నాకు అంత అవసరం లేదు, ఒక 20,000 సరిపోతాయి. బట్ ఇంకొక ఇద్దరు యాడ్ అయితే నాకు 50,000 కావాలి. కలలు పెద్దగా కనమన్నారు అంటే పెద్దగా కనమన్నారు. 50,000 రూపాయలు నేను సరదాగా వచ్చి ఇలా పైన కూర్చొని ఎంజాయ్ చేయడానికి కావాలంటే నాకు ఎవ్రీ మంత్ $1,00,000 కావాలండి. పెద్ద పెద్ద కలలు కనమన్నారు ashmufare గారు, పెద్ద పెద్ద ప్లేస్లో కూర్చోమన్నారు. మేము పెద్ద పెద్ద కలలు కంటున్నాం, పెద్ద పెద్ద ప్లేసుల్లోనే కూర్చున్నాం. ఒక 10,000 20,000 మా పనమ్మాయి జీతం అండి, మా కరెంటు బిల్లు వస్తుందండి. ఆన్పాసివ్ని అంత తక్కువగా చూడొద్దండి, అంత తక్కువగా చూడొద్దు. But it's take time, maybe సమయం తీసుకుంటుందేమో. వన్స్ వచ్చిన తర్వాత XC90లో మీరు చూడని ప్రపంచాన్ని నాకు తెలిసి onpassiveలో ఎంతమంది ఉన్నారో పక్కన పెడితే 14,27,000 మందిలో ఓ బోగ్గాడు ఉన్నాడు, ఆడు విక్రమ్ గాడు. వాడు సరిగ్గా ప్రపంచాన్ని చూపిస్తాడు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.